పొనాగ్రఫీ, బూతు చిత్రాలు చూస్తాం ఒక ఎడిక్షన్, అమ్మాయిలతో మాట్లాడతాం ఒక ఎడిక్షన్, అబ్బాయిలతో పెళ్ళైన వారితో మగవారితో స్త్రీలతో మాట్లాడతాం ఒక ఎడిక్షన్. జాగ్రత్త వినాలి. ఎవరు చూసినా అమ్మా ప్రియ తమ్ముడు ప్రియచెల్లమ్మ జాగ్రత్త వినాలి. ఒక అన్నగా చెప్తున్నాను, ఎవరు చూచినా చూడకపోయినా దేవుని కని దృష్టి మీపై ఉంది. నువ్వు రూమ్లో నువ్వు ఉండి ఏం చేస్తున్నావో, ఎటువంటి కార్యాలు చేస్తున్నావో, ఏం చూస్తున్నావో దేవుడు చూసే దేవుడు. నీ తల్లిదండ్రులు, భార్య, భర్త, నీ బిడ్డలు చూడకపోవచ్చు, నేను చూడకపోవచ్చు, ఎవరికి తెలియకపోవచ్చు, కానీ నీ దేవుడు చూచే దేవుడు. నీ దేవుడు చూచే దేవుడు. దావీదు అనుకున్నాడు, నేను మేడ మీద ఉన్నాను, పైన ఉన్నాను, మేడ మీద నన్ను ఎవరు చూడరు. కన్నులతో పాపం చేశాడు, మైండ్తో కూడా పాపం చేసి ఒక స్కీమింగ్ వేశాడు అనమాట. భర్తను ఎలాగ చంపేయాలో, ఊరియాని ఎలాగ చంపేయాలో చంపించేశాడు. శరీరంతో పాపం చేశాడు. చూసారా? కళ్ళతో, మైండ్తో, శరీరంతో. మనం కూడా అంతే, కళ్ళతో పాపము, ఆలోచనలతో పాపం, హృదయంలో పాపము. అడుగుతున్నాను ఈరోజు, పాపంలో పడిపోయావా దావీదు వలె? ఒక పరాయి స్త్రీతో రిలేషన్షిప్ పెట్టుకున్నావా? పెళ్ళైన తర్వాత కూడా పరాయి స్త్రీతో రిలేషన్ పెట్టుకున్నావా? ఒక అన్నగా చెప్తాను, ఈరోజు ఒక నిర్ణయం, cut that relationship, take that number. ఆ నంబర్ తీసివేసి, ఆ చిత్రాలు తీసివేసి స్వస్తి చెప్పు. అమ్మ, నువ్వు వివాహమైన తర్వాత ఇంకా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ లేకపోతే ఒక ఫ్రెండ్తో ఆ చిత్రాల నెంబర్స్ ఏదో friendly chatting, no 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 అమ్మ, నేను చెప్తున్నా, no friendly chatting. There is a line of control. అపవాది గర్జించు సింహము వలె నీ వెంటాడుతూ ఉంటాడు ఎప్పుడు నీ వివాహాన్ని, నీ సంసారాన్ని కూల్చివేద్దామని. నీ వివాహంలో శాంతి సమాధానము కావాలి అనగా నువ్వు చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. నేను అందరి వల్లే నేను ఉంటాను, నేను బార్డర్ను, నేను జెన్జీ, లేకపోతే నేనున్న నవనాగరికత అనవచ్చు. No, that is all worldly things. దేవుని వాక్యం చెప్పేది మన దేవుడు పరిశుద్ధమైన దేవుడు. అందుకనే దేవుని వాక్యం నేను పరిశుద్ధుడు కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండుడి. దావీదు పాపం చేశాడు. పాపం చేసి ఒక మాట రాస్తున్నాడు చూడండి, నాతో పాటు చూడండి. అంటే ఏ రీతిగా మనం చేసిన పాపము, మనం చేసిన తలంపు, మనం చూచిన చూపులు, మనం హృదయంలో తలంచిన తలంపులు, నడిచిన నడక ఏ రీతిగా దారితీస్తుంది చూడండి నాతో పాటు. 51వ కీర్తన 12వ, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టింపుము. అంటే రక్షణ ఆనందం పోయిందనమాట. చూసారా, రక్షణ ఆనందం పోయిందనమాట. రక్షణ పోలేదు, జాగ్రత్త వినాలి. ఇక్కడ కొంచెం థియలాజికల్గా నేను ఒక మాట చెప్పి ముందుకెళ్తాను. రక్షణ పోలేదు, రక్షణ ఆనందం పోయింది. కొంతమంది ఏం చేస్తారంటే పాపం చేసిన వెంటనే మేము రక్షణ నుంచి పడిపోయామని అనుకుంటారు. జాగ్రత్త వినాలి. నో, ఒక ఉదాహరణ చెప్తాను. నాకు ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. నా కుమారుడు జోసెఫ్. జోసెఫ్ ఇప్పుడు ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, నేను మందలించవలసి వస్తే మందలిస్తాను, డిసిప్లిన్ చేయవలసి వస్తే డిసిప్లిన్ చేస్తాను. జాగ్రత్త వినాలి తండ్రులు, బిడ్డలు కూడా, మీరు కూడా. డిసిప్లిన్ చేసి మందలించినప్పుడు వాడు జోసెఫ్ నాతో మాట్లాడాడు.
నేను కూడా మాట్లాడాను. అంటే మా మధ్యలో ఉన్న సహవాసం తెగిపోయింది అనమాట. దేని ద్వారా? వాడు చేసిన తప్పు, వాడిని నేను డిసిప్లిన్ చేశాను కాబట్టి, వాడికి చేసిన తప్పుకి వాడిని డిసిప్లిన్ చేయవలసి వచ్చింది కాబట్టి మాటలు లేవు మా మధ్యలో. జాగ్రత్త వినాలి. The fellowship is broken, సహవాసం is broken. కానీ నేనెవరు? జోసెఫ్కి ఎవరు? తండ్రిని. జోసెఫ్ ఎవరు? నా కుమారుడు. నా రక్తము నా కుమారులో ప్రవశిస్తుంది. We are blood related. జాగ్రత్త వినాలి. I'm taking this in a very very practical way. యెహోవా దేవుని రక్తము చేత కడగబడిన నీవు దేవుని కుమార్తె, దేవుని కుమారుడు. తప్పు చేసావు అనుకో, పాపం చేసావు అనుకో, రక్షింపబడిన తర్వాత, జాగ్రత్త వినాలమ్మా, నో కన్ఫ్యూజన్ మళ్ళా తమ్ముళ్ళు, రక్షింపబడిన తర్వాత పాపము చేస్తావో అనుకో, సహవాసం కట్ అవుతుంది, రిలేషన్షిప్ కట్ కాదు. జోసెఫ్ తప్పు చేశాడు అనుకోండి, ఒరేయ్ ఇంక నువ్వు తప్పు చేసావురా, వెళ్ళిపోరా, నువ్వు నా కుమారుడు కాదని తోశాను నేను ఇంట్లో నుంచి. వాడిని మందలించి వాడికి చెప్తాను, కానీ కొన్ని రోజులు మాటలు ఉండవు. బిడ్డలు తల ఊపుతున్నారు కొంతమంది, అమ్మ కాదు డాడీ, మమ్మీ డాడీ మాట్లాడరు మీతోని, మిమ్మల్ని తిట్టినా ఏదైనా డిసిప్లిన్ చేసినా మీరు కూడా మాట్లాడరు. ఇంట్లో వెళ్ళి ఇప్పుడు కొత్తగా ఇంట్లో వెళ్ళి తలుపులు వేసుకుంటున్నారు అమెరికా వాళ్ళలాగా కదా. అంటే కొన్ని రోజులు మాట్లాడుకోరు మీరు. భార్యాభర్తలు కూడా అంతే, పిల్లల దాకా ఎందుకండి, భార్యాభర్తలు కూడా అంతే కదా, మాట్లాడుకోరు. ఏదైనా కొట్లాడొచ్చింది అనుకోండి, అయ్యో బాబోయ్ మాట్లాడుకోరు, వైరం రోజులు వారాలు నెలలు సంవత్సరాలు అయినా కూడా ఉన్నాయి. కానీ భార్యాభర్త సంబంధము తెగిపోతుందా చెప్పండి? అదే రీతిగా జోసెఫ్ ఎప్పుడైతే తిరిగి మళ్ళా డాడీ I'm sorry daddy వింటున్నారు కదా అన్న వెంటనే తండ్రిగా నేనేం చేస్తాను, పర్లేదు నాన్న తప్పు చేసావు, మళ్ళీ నెక్స్ట్ టైము రిపీట్ చేయకు. ప్రభు వారు కూడా అదే అన్నారు. 38 సంవత్సరాలు బెతెస్దా అనే కోనేరు దగ్గర ఉన్న వ్యక్తి మందిరంలో యేసు ప్రభు వారు కలిసినప్పుడు అన్న మాట, యేసు ప్రభు ఆ వాడిని గుర్తుపట్టారు. గుర్తుపట్టి అన్నారు, నిన్ను స్వస్థపరిచాను, ఇంకా పాపము చేయకుము. ఈరోజు దేవుని వాక్యం వింటున్న నీవు ఏ పాపం చేసావో నీకు తెలుసు. ఆ పాపము చెప్పుకుంటే సిగ్గుపడవలసి వస్తుందని కూడా తెలుసు, కానీ ఎవరికి చెప్పుకోలేదు. ఈరోజు దేవునికి చెప్పాలి, ప్రభువా పలానా పాపం చేశాను ప్రభువా, నేను చెప్పుకోలేని పాపం చేశాను, దావీదు వలె పాపం చేశాను ప్రభువా, I have done a sexual sin. దావీదు వలె ప్రభువా, బత్షెబాతో ఏ రీతిగా దావీదు వ్యభిచారం చేశాడో అటువంటి వ్యభిచారం వంటి పాపం నేను చేశాను, నన్ను క్షమించు, నా జీవితము కట్టగలవు అని నేను వింటూ వచ్చాను ప్రభువా, నా జీవితం నువ్వు కట్టాలి నాయన.